అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 4 రథసప్తమి రోజు ఈ పనులు చేస్తే జీవితాంతం కష్టాలే. ఈ పనులు చేస్తే అఖండ రాజయోగం. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపచేస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగలలో రథసప్తమి ఒకటి. మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే సప్తమి రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజే రథసప్తమి. ఈ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన మంగళవారం రోజున రథసప్తమి వచ్చింది. కాబట్టి ఈ రథసప్తమి రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రథసప్తమి రోజున సూర్యభగవానుడిని ఆరాధించడం వల్ల కుటుంబంలో సంతోషం, ఐశ్వర్యం, సంపదలు చేకూరుతాయి. సూర్యభగవానుడి ప్రత్యేక అనుగ్రహంతో పుత్ర సంతానం ప్రాప్తిస్తుందని నమ్మకం. రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు 7 జిల్లేడు ఆకులను తీసుకొని వాటిని తలపైన మరియు భుజం పైన పెట్టుకొని తలస్నానం చేయాలి. రథసప్తమి రోజున ఇలా చేయడం వల్ల జిల్లేడు ఆకులలో ఉన్న ఔషధ గుణాలు అన్నీ మన శరీరంలోనికి చేరుతాయి. దీనివల్ల మనకి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయురారోగ్యాలతో జీవించవచ్చు. ఇలా తలస్నానం చేసిన తరువాత ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని అర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున సూర్యభగవానుడికి ఎవరైతే సూర్యునికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం సమర్పిస్తారో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. సూర్యుడు నమస్కార ప్రియుడు కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారం చేసుకోవాలి. రథసప్తమి రోజున 108 సార్లు ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఇలా ఎవరైతే జపిస్తారో వారికి కోరిన కోరికలు సిద్ధిస్తాయి. ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. రథసప్తమి రోజు ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో ఆ ఇంట్లో ఖచ్చితంగా 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఖచ్చితంగా బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాన్ని చిక్కుడు ఆకు మీద పెట్టి దేవునికి సమర్పిస్తే చాలా మంచిది. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంటి ముందు రథం ముగ్గు వేసి అందులో ఎర్రటి పుష్పాలు వేయాలి.
ఎరుపు రంగు అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టం. కాబట్టి సూర్యదేవుని అనుగ్రహం కలగాలంటే ఈ రథసప్తమి రోజున ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. మీ స్థోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు ఆహార పదార్థాలు కానీ దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇలా ఈ నియమాలను ఎవరైతే పాటిస్తారో వారికి ఖచ్చితంగా సూర్యదేవుని అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఇక ఈ రథసప్తమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. పొరపాటున తెలిసే తెలియక ఈ సప్తమి రోజున ఈ తప్పులు చేస్తే మన జాతకంలో సూర్యుడు బలహీనపడి కష్టాలు వస్తాయి. కనుక ఈ రోజున ఏ పనులు చేయకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. మంగళవారం రథసప్తమి వచ్చింది కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఈ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న ఐశ్వర్యం తొలగిపోతుందట. రథసప్తమి రోజున మన ఇంటి ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంటి ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం, సూర్యభగవానుడి కరుణా కటాక్షాల వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజున వీలైనంత వరకు ఉప్పు వినియోగం తగ్గించాలి. అలాగే ముల్లంగి దుంపలు తినకూడదు. పాలు చంద్రుని మూలకం కాబట్టి ఈ రోజున పాలు, పెరుగు, పప్పు వంటివి ఎవరికీ ఇవ్వకూడదు. పాలతో చేసిన స్వీట్లు అస్సలు కొనకూడదు. ఇది సంపద నష్టానికి, ఇంట్లో సమస్యలకు దారితీస్తుంది. అలాగే నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే శనిదోషం ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో సమస్యలను తీసుకువస్తుంది. రథసప్తమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఈ శక్తివంతమైన రోజున ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కంటతడి పెట్టకూడదు. ఈ రోజున ఏ స్త్రీ అయితే కంటతడి పెడుతుందో ఆ ఇంట్లో సంపద నిలవదు. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తలస్నానం చేయడం మంచిది. ఈ రోజున పొరపాటున కూడా చెట్లను నరకకూడదు. రథసప్తమి రోజున మాంసం తినకూడదు. ఈ రోజున పొరపాటున కూడా జీవహింస చేయరాదు. స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారం మాత్రమే తినాలి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఇంట్లో లక్ష్మి ఉండదు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని హిందువుల విశ్వాసం. కాబట్టి ఈ పర్వదినాన గోమాతకు ఏదైనా ఆహారం తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి రాబోయే కాలం కలిసొస్తుంది. అలాగే మీ కుటుంబంపై సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.
ఈ రోజున ఆహార పదార్థాలను వృధా చేయకూడదు. వీలైతే అన్నదానం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవ పడకూడదు. ఇది పేదరికానికి దారితీస్తుంది. సూర్యాస్తమయ సమయంలో అస్సలు నిద్రించకూడదు. జబ్బు పడిన వారు, పిల్లలు తప్ప మిగిలిన ప్రజలు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివర్లో కొద్దిగా పసుపు రాయడం మంచిది. రాహుకాలంలో స్నానం చేయకూడదు. వెండి వస్తువులు ఎవరికీ బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు, కొంచెం దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున గోర్లు తీసుకోకూడదు. సాయంత్రం కాకముందే ఇల్లు ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం లోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.